అందరికీ నమస్కారం. పుష్ప, పుష్పరాజ్ తగ్గేదేలే. పుష్ప 1 అప్పుడు చెప్పా, పుష్ప 1 తగ్గేదేలే. అప్పుడు ఎందుకో ఆ సినిమా అయిపోయేసరికి అందరు అడిగేవారు, పుష్ప 1 అయిపోయేసరికి అప్పుడు నీకు కాదు పుష్ప 2 కాదు ఏం లేదు, ఏమేం లేదు. కానీ ఒక మాట మాత్రం చెప్తూనే ఉన్నా, పుష్ప 2 అస్సలు తగ్గేదేలే. నేను ఇవాళ చాలామందికి thanks చెప్పాలి. ఫస్ట్లీ ఈ ఫంక్షన్ని ఇంత బాగా I love my fans, <laughs> I love my fans. కానీ దయచేసి అలా చేయకండి please. Thank you my dear fans. ఎంతో ప్రేమగా ముద్దుగా నా ఆర్మీ అంటుంటాను, నా army, my fans, I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా. ఇది అందరి జీవితాలు 5 సంవత్సరాలు. This function is sum up of 5 years of life of everybody. ఏంది పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా, ఫైర్ అనుకుంటారా, పిచ్చోళ్ళారా? వైల్డ్ ఫైర్ సినిమాలో డైలాగ్ అది. Thank you, thank you for your love. My rock star friend Devi Sri Prasad. Devi, I love you, thank you so much. Songs అందరు ఇస్తారు దేవి, కానీ నీ సాంగ్స్ నువ్వు నాకు ఇచ్చేప్పుడు లవ్తో పాటు ఒక ఎక్స్ట్రా లవ్తో వస్తుంది. సో ఆ లవ్కి thank you, thank you my Devi, thank you. My dear Fahadh Faasil garu, he has done a fantastic job. మీరు రేపు ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత everybody will rave about his performance. I'm so happy that he did this film, and this film he will make every Keralite proud throughout this, throughout the globe. Wherever there's a Keralite, he'll make them all proud. Fafa, thank you so much. ముఖ్యంగా నేను ఎప్పుడు శ్రీలీల డాన్సులు చూసి ఇష్టపడుతుంటా, ఈ పిల్ల భలే డ్యాన్స్ చేస్తుంది, చాలా ముద్దుగా ఉంటుంది. కానీ నేను ఫస్ట్ టైం తన్ని కొంచెం, అప్పటివరకు నేను ఊరికే డాన్స్గానే చూశాను, కానీ First time నేను తనతో వర్క్ చేసిన తర్వాత, తన ఫీడ్ అంతా చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, ఎంత క్యూట్ గర్ల్ ఈ అమ్మాయి, she so cute. ఈ అమ్మాయి నిజంగా she's got a bright future and I wish you all the best Sreeleela. అంటే ఈ జనరేషన్కి, తెలుగు అమ్మాయిలకి you're an inspiration for all the Telugu girls, because ఈ జనరేషన్లో you're the first star Telugu girl. మమ్మల్ని అందరినీ గర్వించే స్థాయికి నువ్వు కూడా మమ్మల్ని అందరినీ తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. You should make us all proud. My Srivalli, అసలు నేను లాస్ట్ ఐదేళ్ళుగా పనిచేస్తున్న వన్ అండ్ ఓన్లీ హీరోయిన్. నాకు ఈ అమ్మాయి తప్ప వేరే అమ్మాయితో పనిచేస్తానికి ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. Srivalli, Rashmika, thank you so much. I can never, I have so much love, respect, admiration for you. And నువ్వు లేని రోజులు నేను సుకుమార్ గారు ఈవెన్ టుడే మార్నింగ్ అసలు లైక్ డార్లింగ్, నేను ఒక విషయం అయితే చెప్తా రష్మిక గురించి, ఒక టైం తీసుకుని, ఎందుకంటే 2 days peeling song shoot చేస్తున్నాం, మీరు నమ్మరు, లాస్ట్ మూమెంట్లో షూట్ చేస్తున్నాం సాంగ్. దాదాపు నైట్ 2:30కి ప్యాకప్ అయితే మార్నింగ్ మళ్ళీ 8 o'clockకి you have to be on the set. నేనైనా టైర్డ్ అయిపోయి 8:45 8:50కి వచ్చాను, కానీ అమ్మాయి 8:30కి సెట్లో నుంచుంది. 2 days అలాగా కంటిన్యూస్గా షూట్ చేస్తే థర్డ్ డే చెన్నైలో ఆగి ఆగి ఒక్క నిమిషం బ్రదర్, 2 days తర్వాత చెన్నై ఫంక్షన్లో తన నా పక్కన కూర్చున్నప్పుడు తన కళ్ళంతా రెడ్గా ఉండి 2 days నుంచి పడుకోలేదు. నేను అడుగుతున్నా, రష్ అమ్మ did you sleep అంటే లైక్ నో సార్ అంటే నాకు ఎంత బాధేసింది అంటే అసలు no professional would have done that, no professional. వాళ్ళు ఎక్కడో పర్సనల్గా ఫీల్ అయితే తప్ప అంత డే నైట్ సార్ అంటే ప్రొఫెషనల్గా చూస్తే obviously you have to give the minimum 12 hours break. ఆ టైంలో కూడా ఈ నిక్ ఆఫ్ the hour, ఈ 5 ఏళ్ళు మొత్తం ఒక ఎత్తు, ఆ లాస్ట్ 15 20 30 రోజులు the fag ఎండ్లో తన బిహేవ్ చేసిన విధానం, it all left us mesmerized. Rush, I hope you get all the ఒక ఈ సినిమా నుంచి ఎంత మంచి పేరు రావచ్చో అవన్నీ నువ్వు కొడతావు. టుమారో I know నాకు సినిమా ఇలా ఉంది అలా ఉంది చెప్పి I don't want kill the surprise. Thank you my dear, you deserve girls like you who are so nice. బా ఇలాంటి అమ్మాయిలు కదా మనం పనిచేయాల్సింది అనే ఫీలింగ్ కలిగించావు. నేను ఎంత చెప్పినా తక్కువైపోద్ది, నేను ఎంత చెప్పినా తక్కువైపోద్ది. సుకుమార్ గురించి చెప్పాలంటే ఒక్క ముక్కలోనే చెప్పగలను. ప్లీజ్ బిలీవ్ మీ. ఆయన అన్నారు, ఆయన ఈ సినిమా నా కోసం తీశాను. I'm telling you, Pushpa 2, Pushpa 1 కానీ లేకపోతే పుష్ప 2 కానీ, it is his film, it is a Sukumar garu's film, out and out. అంటే నేను నిజంగా మనస్ఫూర్తి చెప్తున్నాను, ఇంత మంచి డైరెక్టర్ మన తెలుగులో ఉన్నారా అనే ఫీలింగ్ ఆయన మీ అందరికీ కలిగిస్తారు. అంటే ఎంత గొప్ప మనిషి అంటే ఇంత చేసినా ఒక ఫిలిం ప్రమోట్ చేయడానికి నేను ప్రతి ఊరు తిరిగి ప్రమోట్ చేస్తున్నాను. ఆయన అసలు రాను కూడా రావట్లేదు. ఆయన must, he's trying to give you the best of the best for this. అంటే ఎలా చెప్పేది, he's trying to give his best to the audience. నేను నిజం చెప్తున్నా, ఈ సినిమాలో ఎవ్వరూ కష్టపడలేదు. కష్టపడడం అనే మాట చాలా చిన్న మాట, ఎందుకంటే అందరు ఇక్కడ జీవితాలు పెట్టేశారు. ఇవాళ ఈ సినిమాకి ఎంత గ్రావిటీ వచ్చిందంటే అది కేవలం మా సిన్సియరిటీ, మీ మనసులకు తగిలి మీరు మమ్మల్ని ఆశీర్వదించారని మేము ఫీల్ అవుతున్నాం. ఆయన లేకపోతే నేను లేను. ఆయన అనుకుంటున్నాడు నేను ఇది సినిమా బన్నీ చేశాను. అసలు ఆయన ఆర్యా సినిమా లేకపోతే నేను అసలు లేను. ఈ స్టేజ్ లేదు, జనం లేదు, ఏమీ లేదు. So it is all him. నేను ఈ సినిమా 3 years పనిచేసినా కూడా నాకు ఒకటే ఫీలింగ్, ఈ సినిమా నా కోసం ఎప్పుడు ఆడాలని నేను అనుకోలేదు. ఈ సినిమా ఆడాలని నేను 3 సార్లు అనుకున్నా. ఎప్పుడంటే మేము ఈ సినిమా షూటింగ్ చేసే ఈ హడావుడి మధ్యలో సుకుమార్ గారు ఒకరోజు చాలా అంటే ఇంక ఎంత కష్టం అంటే వెనక నరకం అనిపిస్తున్నారంటే ఇంకా సీన్ రావట్లేదు, తగ్గట్లేదు, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్, ఇన్ని మధ్యలో ఆయన బ్రేక్ డౌన్ అయిపోయారు. అప్పుడు నేను అనుకున్నా, బా ఈ సినిమా ఈయన కష్టం కోసమైనా ఆడాలిరా బాబో. ఆ తర్వాత ఈ సినిమా లాస్ట్ డే షూటింగ్ అయిపోయినప్పుడు అందరి ఫేసులు చూస్తున్నా, మా కెమెరామెన్, మా అందరి ఫేసులు చూస్తుంటే అందరూ ఈ సినిమాకి దాదాపు 3 years of their life వాళ్ళు సాక్రిఫైస్ చేస్తారు. అబ్బా వీళ్ళందరూ ఈ 3-4 years life meaningless అయిపోద్ది ఒక సినిమా కానీ రన్ అవ్వకపోతే. బా వీళ్ళందరూ ఈ సినిమా బాగా ఆడి వీళ్ళందరూ ఇది ఒక మెమరబుల్ ఫిలింగా ఉండిపోవాలి వీళ్ళ లైఫ్లో అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఫస్ట్ ఈ సినిమా పుష్ప 1 హిట్ అయిపోయిన వెంటనే యావత్ భారతదేశం ఈ సినిమాని అడ్మైర్ చేసేప్పుడు నేను అనుకున్నా, అమ్మా మన తెలుగు సినిమాల్ని అందరు గుర్తిస్తూ రేపు యావత్ భారతదేశంలో ఈ సినిమాని బాగా రిసీవ్ చేసుకుంటారు. ఒక బాహుబలి ఆడినప్పుడు మనందరూ ఎంత గర్వించాం, అందరూ అది ఆ హీరో ప్రభాస్ గారా లేదంటే రాజమౌళి గారా కింద మేము ఫీల్ అవ్వలేదు. మేమందరూ బా ఇది మా సినిమా, మమ్మల్ని గౌరవించి మమ్మల్ని అందరూ స్థాయి పెంచారు రాజమౌళి గారని మేమందరూ సొంతగా ఫీల్ అయ్యాం. అలాగా దాని తర్వాత RRR ఆడినప్పుడు అబ్బా ఇది మన సినిమా, యావత్ భారతదేశం ఇంటర్నేషనల్గా బోల్డ్ అంత పేరు తెస్తుందని we all felt this is ours అని. మన తెలుగు నుంచి వచ్చి మళ్ళీ మూడోసారి it is going to happen for this film Pushpa. నేను నా గురించి కూడా చెప్పట్లేదు, ఈ పుష్ప అనే సినిమా గురించి చెప్తున్నా. ఈ సినిమా మీద అంత ఎక్స్పెక్టేషన్, ఈ సినిమా మీద అంత లవ్ యావత్ భారతదేశం నుంచి వచ్చింది. సో ఇలాంటి సినిమా మన తెలుగు వాళ్ళకి ఎలాగైనా ఒక పేరు తీసుకొచ్చే ఒక తపనతో ఈ సినిమా ఆడాలని నేను మనస్ఫూర్తిగా we put our best efforts. ఈ cinema we did it with a love and devotion. మీకు the best ఇవ్వాలని, ఈ సినిమాలో ఇది ఉంది అది ఉంది అని నేను చెప్పను, ఎందుకంటే మీరు ట్రైలర్లో చూస్తారు, రేపు మీ సినిమాలో చూస్తారు. నేను ఇప్పుడు ఎంత సినిమా గురించి చెప్పినా దాన్ని తక్కువ చేసినట్టే ఉంటుంది. మీరు రేపు సినిమా చూడండి, మీరు రేపు సినిమా చూడండి. ఇవాళ సుకుమార్ గారు మాట్లాడేప్పుడు నేను చాలా ఎమోషన్ అయిపోయా. సో నేను సాఫ్ట్ అయిపోయి హెవీ అయిపోయా. సో నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నా. And of course the most important, my dear fans, my dear fans, I love you. మీ ప్రేమకి thank you అబ్బా. ఎంతో ప్రేమతో పిలుస్తాను, నా సొంతంగా ఫీల్ అయి పిలుస్తా. I love you my army, my army, I love you, thank you, thank you. కానీ నా కష్టం మాత్రం మీకే అంకితం అబ్బా, నా కష్టం మీకు అంకితం. ఈ December 5th నా కోసం మిమ్మల్ని 3 ఏళ్ళు వెయిట్ చేయొచ్చా? ఈ December 5th నేను స్క్రీన్ మీద వచ్చినప్పుడు మీ అందరికీ నేను హాయ్ చెప్పినట్టే. Thank you so much. మీ అందరూ మనసుల్లో ఈ పుష్ప క్యారెక్టర్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ అనుకుంటేవా? వైల్డ్ ఫైర్ పుష్ప, పుష్పరాజ్ అస్సలు తగ్గేదేలే.